నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, రెండు వారాలు అవుతుంది సార్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి revanth reddy గారు. అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాల పాలన పూర్తయిపోయింది. ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సామాజిక వర్గం ఒకటే. ఇప్పుడు నా ప్రస్తావన నేను తీసుకున్నాను, కానీ ఇరు ముఖ్యమంత్రుల పాలనా విధానం, తీరు, ప్రవర్తన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇది నాగలోకం, అది నక్క. అంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా కనపడతాను.
అంత తేడా ఉందంటారా?
ఎందుకనంటే అతనేమో దిగిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు, ప్రజల ముందు నిలబడ్డాడు. ఏది జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఇచ్చారు, ఇతనేమో ఒక ఛాన్స్ ఇతను కూడా అడిగింది. ఏది కేసీఆర్కు రెండు ఛాన్సులు ఇచ్చారు కదా, కాంగ్రెస్కు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఇద్దరు అదే, అది కూడా సామీప్యతే. ఆయన ఒక ఛాన్స్తోనే అతను రిక్వెస్ట్ చేసి వచ్చాడు.
అంటే పవర్ అడగడంలో వచ్చారు, తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి వీళ్ళు కూడా ఇట్లాగే వచ్చారు.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు అదే అనమాట.
ఎస్,
నువ్వు అన్నది బాగా పోలిక కూడా పెట్టావు, ఇద్దరు ఒకే కారు అంటే వయస్కులు కూడా ఇద్దరు జైళ్ళకి వెళ్ళినాళ్ళే.
<laughs>
అంటే వివిధ కారణాలు, ఏది అతను అవినీతి ఆరోపణల మీద వెళ్తే ఇతనేమో వేరే కారణంతో వెళ్ళాడు.
అవును, ఓటుకు నోటు కేసులో.
కాకపోతే ఇద్దరి మధ్య తేడాలు మాత్రం మనం అదేగా చెప్పింది బొమ్మ బొరుసు అన్నమాట, పూర్తి తేడా ఉంటుంది. ఎందుకని revanth reddy ఏమో ఒక లక్ష్యం, ఏది తను ఎట్టి పరిస్థితుల్లో తను చదువుకునేటప్పుడు కూడా సీఎం అవుతా అని చెప్పేవాడంట. ఆయన క్లాస్మేట్స్ కూడా మొన్న అన్నారు వీళ్ళందరూ కూడా. అంటే ఏంటి, ముఖ్యమంత్రి కావాలి, కలలు కనటం కాదు, dare to dream strive to achieve అనేది అంటారు అబ్దుల్ కలాం.
అవును అవును అవును
గొప్ప కలలు కనండి, వాటిని సాధించండి అనే దాంట్లో ఇతని కలను ఎలా నెరవేర్చుకున్నాడు అనేది నిజంగా ఒక మిరకిల్, ఒక అద్భుతం.
అవును. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి అసలు అరంగేట్రం చేసినప్పటి నుంచి
జడ్పీటీసీగా అవటం, అతను చూడని సభ లేదు, రాజ్యసభ తప్ప అన్ని సభలు చూశాడు. ఎవరు? revanth రెడ్డి.
revanth reddy గారు.
నీకు ఎక్కడ జిల్లా పరిషత్ అంటే జడ్పీటీసీ అంటే నీకు అది చూసినట్టే కదా, ఏది అటు ఎం మండల పరిషత్కి వెళ్ళినట్టు, జిల్లా పరిషత్కి వెళ్ళినట్టు. నెక్స్ట్ కౌన్సిల్ ఎమ్మెల్సీలో ఉన్నాడు, తర్వాత అసెంబ్లీ కొడంగల్ నుంచి టూ టైమ్స్, లోక్సభ మల్కాజ్గిరి, అంటే ఒక రాజ్యసభే వదిలేశాడు, భవిష్యత్తులో వెళ్తాడేమో.
అవును, తర్వాత లోక్సభ మల్కాజ్గిరి ఎంపీ.
సరే, అది అనుభవం ఆ విధంగా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డికి పార్లమెంటుకు వెళ్ళాడు, ఆ తర్వాత ఇక అసెంబ్లీకి వచ్చేసాడు, వాళ్ళ తండ్రి చనిపోవటం, అది అతని అనుభవం. ఇతను ఇచ్చిన గ్యారంటీలు ఆరు కూడా మొదటి రోజే రెండు గ్యారంటీలు అమలు చేసేసాడు. ఎవరు? revanth రెడ్డి.
revanth reddy గారు.
నీకు ఆ మహాశక్తి, మహాలక్ష్మి,
అవును, మహాలక్ష్మి పథకం కింద ఇది బస్సు ప్రయాణం,
ఆర్టీసీ మహిళలకు ఉచిత ప్రయాణం. ఇవాళ మహిళల దగ్గరికి వెళ్ళి నువ్వు మైకు పెడితే జిందాబాద్ రేవంతే, రేపు పార్లమెంట్లో గుద్దుడే గుద్దుడు.
ఏ ఎస్ ఈ ఎఫెక్ట్ ఉంటుంది.
ఇది ఉచిత ప్రయాణం ఎఫెక్ట్ అన్నమాట.
అవును, ఉచిత ఆరోగ్యశ్రీ కూడా అదే రోజు చేశారుగా.
అంటే ఇంకా మిగతా ఆరు గ్యారంటీలు అవి, ఆ మిగిలినవి కూడా వంద రోజుల్లో టాస్క్ పెట్టుకున్నాడు, వంద రోజుల్లో చేస్తానని కూడా చెప్పాడు. కానీ అదే నవరత్నాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి హామీలు, ఏది కూడా ఫుల్ఫిల్ చేయలేకపోయాడు. వాళ్ళు ఏదో పేరుకు చెప్పుకుంటున్నారు కానీ ninety nine point five percent చేశాం, నైంటీ ఎయిట్ పర్సెంట్ చేశాం. అసలు జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా కూడా రివర్స్లోనే తీసుకోవాలి. నైంటీ ఎయిట్ పర్సెంట్ అన్నాడంటే రెండు పర్సెంటే చేసినట్లు లెక్క.
<laughs>
ఎందుకంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయిపోయింది.
ఓకే,
ప్రత్యేక హోదా తెస్తానన్నాడు, కేంద్రం మెడలు ఉంచుతానన్నాడు, చేశాడా? సిపిఎస్ ఏదో అది ఎంప్లాయీస్కి
కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమే ఉండాలని చెప్తున్నారు, కానీ ఈయన జీపీఎస్ తీసుకొచ్చాడుగా, గ్యారంటీ పెన్షన్ స్కీమ్.
సిపిఎస్ చేయలేదు కదా.
అవును.
ఆ రోజు నువ్వు మాట ఇచ్చావు కదా వాళ్ళకి పాదయాత్రలో వాళ్ళందరికీ కూడా నేను వారం రోజుల్లో సంతకం పెడతానన్నాడు. అదేమంటే సజ్జలేమంటాడు, మా వాడికి అవగాహన లేక ఇచ్చాడు, తెలియదు బడ్జెట్ ఎంతో ఏదో. అలా ఎలా అది అవగాహన లేని వ్యక్తి మాకు ముఖ్యమంత్రిగా ఉండటానికి. నలభై నలభై ఐదేళ్లకే పెన్షన్ ఇస్తానన్నాడు.
అంటే కంపారిజన్లో సార్
ఎవరికి? బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకి. అది వర్కౌట్ కావాలి, అది చేయలేక అది అవగాహన లేదన్నారు. అంటే అవగాహన లేని హామీలు ఇవ్వటం నీ తప్పు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దోషిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు నిలబడటానికి కారణం ఇదే.
సార్ కంపారిజన్లో ఇంకొక మాట, అధికారంలో అంటే ముఖ్యమంత్రి అయిన వెంటనే అక్కడేమో ప్రజావేదిక కూల్చడం జరిగింది, ఇక్కడ ప్రజాభవన్గా మార్చి ప్రజలకు అవకాశం కల్పించడం జరిగింది. ఎట్లా చూస్తారు దీన్ని?
అవును, అది చాలా మంచి కంపారిజన్. అందుబాటులో జగన్మోహన్ రెడ్డి లేకుండా పోయాడు, ప్రజలకి ముఖ్యమంత్రి అయినాక అందుబాటులో లేకుండా పోయాడు. పాదయాత్రలోనేమో ప్రజలతో మమేకమైనటువంటి జగన్ ముద్దులు పెట్టి చేసిన వ్యక్తి తర్వాత ఏమైంది? ముఖ్యమంత్రి కాగానే పరదాల్లో తిరగటం, రెండు కిలోమీటర్లకి హెలికాప్టర్లో వెళ్ళటం, ఇరవై కిలోమీటర్లు వెళ్ళటానికి హెలికాప్టర్ రెండు వందల కిలోమీటర్ల నుంచి తప్పిస్తాడు. అదే ఇతను ఏం చేశాడు? ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చి ఈరోజు కూడా వినతుల స్వీకరణ, ఓ పంజాగుట్ట దాకా లైన్ ఉంటుంది. అంటే సమస్యలు ప్రజల్లో అంత తీవ్రంగా ఉన్నప్పుడు ప్రజలేం కోరుకుంటారు? నువ్వు అది పరిష్కరించినా పరిష్కరించకపోయినా నీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటే మాకు ఒక సంతృప్తి.
తర్వాత అది అవుతుంది.
అవును.
అయినప్పుడు నువ్వే చేసావన్న అభిమానం నీ మీద పెరుగుద్ది. నీతో ఫోటో దిగామనుకో ముఖ్యమంత్రిగా, హ్యూమన్ టచ్ కదా, మానవ సంబంధం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల్ని కలిసే దాంట్లో, ప్రజలకు ఏమన్నా అడ్రస్ చేసే దాంట్లో ఎట్లా ఉంది సార్ పరిస్థితి?
అంటే మాటల్లో తేనె ఉంటుంది, చేతల్లో విషం ఉంటుంది. నీకు అక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. ఏది తను మాట్లాడతాడు
ఆయన బయట ఎక్కడికి పోయినా పరదాలు కట్టుకుంటారని చెప్పి అంటూ ఉంటారు.
అది చూశాం కదా. సెక్రటేరియట్కి అతను వెళ్ళాలంటే అప్పుడు ఉద్యమంలో, అమరావతి ఉద్యమంలో ప్రతి ఇంటికి పోలీసులు కాపలా, ఆ ఇళ్ళకి నెట్స్, ఆ బిల్డింగులకి రాళ్ళు వేయకుండా. ముఖ్యమంత్రి అలాంటి పరిస్థితి అంటే ఇవన్నీ కూడా. అదే ఇక్కడ మనం revanth reddy విషయంకి వచ్చేసరికి ఏం జరుగుతుంది, చక్కగా మంత్రులు కలుస్తున్నారు. అతను లేకపోతే, అతను ఢిల్లీ వెళ్ళినప్పుడు, వేరే ఏదన్నా పనిలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడ కొండా సురేఖ, సీతక్క ఎవరో ఒకళ్ళు ఉండి వినతులు స్వీకరిస్తున్నారు.
అవును, ప్రజాభవన్ దగ్గర ప్రజలు నేరుగా వస్తున్నారు వాళ్ళ దగ్గరికి. అవును,
ఒక ప్రజా దర్బారే కాదు, నువ్వు నా క్యాన్వాయ్ వస్తే ట్రాఫిక్ ఆపద్దన్నాడు.
మంచి నిర్ణయం అది.
ఇది revanth reddy, మీరు చూసారా?
అవును, కాన్వాయ్ అసలు ఆ సౌండ్ కూడా లేదు సార్.
అది ఫాలో అవుతున్నారు.
మనకి గతంలో ముఖ్యమంత్రి కాన్వాయ్ వస్తుంటే ఒక సౌండ్తో హారంతో వస్తారు కదా, అది కూడా తీపిచ్చేశారు.
అంటే అంటే ప్రయాణికులకు నా వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ముఖ్యమంత్రి వస్తున్నాడు అంటే అక్కడేం జరుగుతుంది, అమరావతిలో, విజయవాడలో ఆపేస్తున్నారు ట్రాఫిక్. మనం చూసాం. ఆయన అసలు కోడికత్తి సీను కేసు వాయిదా అటెండ్ కాకపోవటానికి కారణం ఏమని చెప్పాడు? నేను వస్తే ట్రాఫిక్ సమస్యలు, అందుకే నేను రావట్లేదు అని కూడా చెప్పాడు కదా. తను అక్కడెక్కడో ఆ పుష్పశ్రీ వాణి నియోజకవర్గానికి వెళ్తాడు, అరకు.
అవును అవును.
వెళ్తే ఏం జరుగుద్ది? కురుపాం కురుపాము జగన్ వస్తే ఒరిస్సా బోర్డర్లో ఆపేశారు లారీలన్నీ.
ఓకే.
నూట ముప్పై కిలోమీటర్ల అవతల ఒరిస్సా బోర్డర్లో ఆరేడు గంటలు లారీలు ఆపేస్తే మరి ఎంత నరకం చూస్తారు. అంటే ట్రాఫిక్ జామ్స్ని తను కూడా పరిశీలించి revanth reddy ఏమన్నాడు, నేను నా క్యాన్వాయ్ వస్తే మీరు ట్రాఫిక్ ఆపద్దు అన్నాడు. అంటే ఒక హామీల అమలే కాదు, అతని ప్రవర్తన, అతని యొక్క ఇది. ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్ చూస్తున్నారు కదా వాళ్ళు, అక్కడ అసెంబ్లీ సెషన్స్ ఎలా జరిగాయి?
అవును అవును.
అక్కడ మాజీ ముఖ్యమంత్రి కన్నీరు పెట్టుకునే పరిస్థితి, అసెంబ్లీని బహిష్కరించే పరిస్థితి, మళ్ళీ అధికారంలోకి వస్తే తప్ప నేను అసెంబ్లీలోకి రానని చంద్రబాబుతో అనిపించారే. చంద్రబాబు అసలు యాక్చువల్గా అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడు.
అవును
ఆయన అసెంబ్లీ అంటే అదొక ఇది ఆయనకి, ఏది సెషన్స్ అన్నా కూడా. అలాంటి వ్యక్తిని అసెంబ్లీకి రాకుండా చేసి అసభ్య వ్యాఖ్యలతో, అక్కడ కౌన్సిల్లో చూసాం మంత్రుల ప్రవర్తన, కొడాలి నాని, వెల్లంపల్లి శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా. అఫ్కోర్స్ వాళ్ళకి టికెట్లు కూడా ఇప్పుడు చిరిగిపోతున్నట్టున్నాయి కొంతమందికి.
అవును.
అదే ఇక్కడ అసెంబ్లీ సెషన్స్ ఎలా జరుగుతున్నాయి?
అంటే ప్రతిపక్ష నేతలు ఎలా మాట్లాడుతున్నారు?
ఆయన ఏమన్నాడు?
అంటే మాట్లాడే స్వేచ్ఛ ఇక్కడ అసెంబ్లీలో ఉంది ప్రతిపక్షాలకు కూడా.
వాళ్ళని బయటికి పంపించేయండి, గొడవ చేస్తున్నారు అంటే నిన్న రేవంత్ ఏమన్నాడు? లేదండి వాళ్ళు ఉండాలా, వాళ్ళు ఉంటేనే అదే శిక్ష, వాళ్ళు ఇక్కడ ఉండి ఇవన్నీ కూడా వినాలి, ఈ శ్వేతపత్రాలు ఇక్కడ జరుగుతున్నటువంటి
అవును. పూర్తి భిన్నంగా ఉంది ఏపీకి తెలంగాణకి అసెంబ్లీ.
అది కరెక్ట్. అసెంబ్లీ వాళ్ళు ఇక్కడ చూడబుద్ధి అవుతుంది, అక్కడ అసెంబ్లీ అసలు చూడబుద్ధి కావట్లేదు. ఎందుకంటే అధికార పార్టీ హామీలు ఏమిచ్చింది, వాళ్ళు ఏం చెబుతారో మనం వినాలా, ప్రతిపక్షం వాళ్ళని ఎలా రెసిస్ట్ చేస్తుందో మనం చూడాలా.
అవును
ఇది కదా ప్రజాస్వామ్యం అంటే.
అవును.
తెలంగాణలో ప్రజాస్వామ్యం రేవంత్ పునఃప్రతిష్టాపన చేశాడు. అదే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని పాతరేశాడు, అణచివేత, మీడియాపై అణిచివేత.
ఓకే.
ఇప్పుడు నీకు ఇక్కడ ఏం జరుగుతుంది? ధర్నా చౌక్ మళ్ళీ తెరిచాడు. ఇవాళ కూడా ధర్నా చౌక్లోనే పార్లమెంటు
అవును, ఇప్పుడు కేంద్రానికి నిరసనగా కాంగ్రెస్ కూడా ధర్నా చేస్తుందిగా స్వేచ్ఛగా.
ఎంపీ నూట నలభై ఎనిమిది మంది ఎంపీలని సస్పెండ్ చేసినందుకు ధర్నా చౌక్లో కాంగ్రెస్సే ఇక్కడ ఆందోళన చేస్తుంది.
అవును
ఇదే ధర్నా చౌక్ని కేసీఆర్ ఏం చేశాడు? మూసేశాడు. దాన్ని మళ్ళా revanth reddy ఓపెన్ చేశాడు.
అవును, పునరుద్ధరించారు.
ఎందుకంటే నిరసన తెలిపే హక్కు ప్రజలకు ఉండాలి కదా, సంఘాలకు ఉండాలా. అక్కడ ఏం జరుగుతోంది? ప్రశ్నించే గొంతుని నొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి నాలుగున్నరేళ్లుగా.
నొక్కేస్తున్నారు.
మీడియా పైనే నీకు ఉక్కు పాదం మోపారు కదా. జీవో వన్ ఏదో తెచ్చి లోకేష్ యువగళం యాత్ర ముందు అతను అడుగు వేయనీయకుండా అతని స్టూ అతని స్టూ
అవును అవును, ఎక్కడికక్కడ అడ్డంకులు చేశారుగా. చంద్రబాబు గారిని కూడా బహిరంగ సభలు సమావేశాల్లో.
అసలు అసెంబ్లీకి మీడియాని రానియకుండా సర్క్యులర్ ఇచ్చారు, మూడు ఛానల్స్ అసెంబ్లీకి రావడానికి వీల్లేదని చెప్పి. అంటే అణచివేత అక్కడ ఎంత తీవ్రంగా ఉంది, ఇక్కడ అణిచివేత నుంచి విముక్తి ఎలా జరిగింది రేవంత్ ద్వారా, కాంగ్రెస్ పార్టీ ద్వారా.
అవును.
ఈ రెండింటికి మనం పోలిక తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా రేపు రాబోయే తీర్పు వీటిపైనే ఉంటుంది.
ఎస్.
కేసీఆర్ అందుబాటులో లేకుండా పోయాడు, కేసీఆర్ పరిపాలన అవినీతిమయం అనే ఆరోపణలు ఎదుర్కొన్నాడు, కుటుంబ పాలన అనేది వెళ్ళింది.
అవును.
అలాంటి కేసీఆర్ తెలంగాణ తెచ్చాడన్న కేసీఆర్ ఉద్యమ పోరాట యోధుడికే ఓటమి. మరి జగన్మోహన్ రెడ్డి మరి ఇంత అణిచివేత, ఇంత హింస, విధ్వంసాలు, ప్రజలకు అందుబాటులో లేకుండా పోవడం, దాని ఫలితం కూడా ఆంధ్రప్రదేశ్ రేపటి ప్రజా తీర్పు రాబోతుంది.
ఎస్. యా యా చూద్దాం సార్. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య మంచి పోలిక చెప్పారు. Thank you very much.